మరణించి కూడా ఐదుగురు జీవితాల్లో జీవించాలని చిరంజీవిలా జీవిస్తూ వారి జీవితాలకు కొత్త వెలుగులు నింపాడతను. తన కుటుంబానికి తీవ్ర దుఃఖాన్ని నింపిన వ్యక్తి మరో ఐదు కుటుంబాలకు మాత్రం సంతోషాన్ని పంచారు. ఆ కుటుంబం మగ దిక్కును కోల్పోయి బాధలో ఉన్నప్పటికీ ఇతరుల కుటుంబాల్లో నూతన వెలుగులు నింపాలని అవయవ దానం చేసేందుకు ముందుకు వచ్చి అందరి చేత అభినందనలు పొందుతున్నారు. వివరాల్లోకి వెళితే విశాఖలోని ఎండాడకు చెందిన బొబ్బిలి రమేష్ తన ఇద్దరు పిల్లలు, భార్యతో నివాసం ఉంటున్నారు. ఆటో డ్రైవర్ గా పనిచేస్తున్న రమేష్ నెల 10వ తేదీన తన నివాసంపై నుంచి ప్రమాదవశాత్తు కిందకు పడిపోయాడు. దీంతో తలలో తీవ్ర రక్తస్రావం జరగటంతో చికిత్స నిమిత్తం పలు ఆసుపత్రులను సందర్శించినప్పటికీ రక్తస్రావం నియంత్రణలోకి రాలేదు. దీనితో ఈ నెల 17వ తేదీన వెంకోజీపాలెంలోని మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. అతన్ని రక్షించేందుకు ఆసుపత్రి వైద్య బృందం తీవ్రంగా శ్రమించారు. అయినప్పటికీ ఆయన ఆరోగ్యం క్షీణించడంతో మంగళవారం బ్రెయిన్ డెడ్ అయినట్లు వైద్య బృందం ప్రకటించారు. వైద్య బృందం వారి కుటుంబ సభ్యులకు మరియు బంధువులకు అవయవదానం గురించి అవగాహన కల్పించారు. వారి అంగీకారం తెలపటంతో ఈ సమాచారాన్ని జీవన్ దాన్ రాష్ట్ర coordinator, VIMS director doctor K Rambabu దృష్టికి తీసుకుని వెళ్ళగా ఆయన అవయవాలను స్వీకరించేందుకు అనుమతులను జారీ చేశారు. అనంతరం బ్రెయిన్ డెడ్ అయిన రమేష్ నుంచి లివర్, కిడ్నీలు మరియు కార్నియా స్వీకరించారు. జీవన్ దాన్ ప్రోటోకాల్ ప్రకారం సీనియారిటీ లిస్టును అనుసరించి అవయవాలను పలు ఆసుపత్రులకు కేటాయించారు. ఇతరుల జీవితాల్లో వెలుగులు నింపినందుకు గర్వంగా ఉందని మృతులాడి కుటుంబ సభ్యులు తెలిపారు. స్థానిక ప్రజలు వారి కుటుంబ సభ్యులను అభినందించారు. అవయవ దానానికి ప్రోత్సహించిన వైద్య బృందానికి, ముందుకు వచ్చిన కుటుంబ సభ్యులకు డాక్టర్ రాంబాబు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఓకే సార్. ఈరోజు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఈ తాడి చిరంజీవి, లక్ష్మారెడ్డి వాళ్ళు ఇద్దరు డైమండ్ పార్క్లోని వీళ్ళందరూ ముగ్గురు కూడాను వ్యాగబాండ్స్. వాళ్ళు మధ్యాహ్నం అక్కడ భోజనం చేసి అక్కడే డైమండ్ పార్క్ దగ్గర భోజనం చేసి ఈ చిరంజీవి అనే వ్యక్తి అక్కడ పడుకుని ఉన్నాడు. పడుకుని ఉన్నట్టుగా చిన్న పెట్టి ఆల్టర్కేషన్ వచ్చి ఈ లక్ష్మారెడ్డి అనే వ్యక్తి కర్రతోని ఆయన చిరంజీవికి తల మీద కొట్టడం జరిగింది. ఆ కొట్టడం చేతన ఇమీడియట్లీ హెడ్ ఇంజరీ అవడం వలన ఇమీడియట్లీ కేజీహెచ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆయన 6:30 గంటల ప్రాంతంలోనే ఆయన చనిపోవడం జరిగింది. దీనిపై ముద్దాయిని పట్టుకోవడానికి మా టీమ్స్ కూడా వెరిఫై చేస్తున్నారు.
నిందితులపై ఏమైనా గతంలో కేసులు ఉన్నాయి సార్?
నిందితుడిపై ఏం లేవండి.
అంటే వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కడ ఉంటారు?
వీళ్ళు ముగ్గురు కూడాను వ్యాగబాండ్స్. వీళ్ళంటే మధ్యాహ్నం రాత్రి ఎవరైనా భోజనం కట్టిస్తే వాళ్ళందరూ కూడాను ఆ భోజనం తినేసి ఆ బీచ్ రోడ్లోని, అదేవిధంగా బీచ్ రోడ్లో ఉన్నటువంటి అన్నమయ్య స్టాచ్యూ ప్రక్కన ఇలాగా కొన్ని ఏరియాలో పడుకుని ఉంటుంటారు. వాళ్ళంతా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఒక 20 years back ఇక్కడికి వచ్చిన వాళ్ళు అన్నమాట. వాళ్ళందరూ కూడా
సార్, అదే హతుడిపైన కేసులు ఉన్నాయంటే గతంలో?
చిరంజీవి
చనిపోయిన వ్యక్తి మీద 3 కేసెస్ ప్రాపర్టీ అఫెన్స్ కేసులు ఉన్నాయండి. అదే
ఆయన ఎంత వయసు ఉంటుంది సార్?
ఇప్పుడు ముగ్గురు ముగ్గురు అన్నారు కదా, మూడో వ్యక్తి ఎవరు?
మూడో వ్యక్తి హేమంత్, వాడి ఫ్రెండ్ మాట, ఈ చిరంజీవి తాలూకా ఫ్రెండ్. ఆయన కూడాను వీరు వ్యాగబాండ్స్ కదా, నిన్నటి నుంచి ఆయనతో పాటు కలిసి ఉన్నాడు అనమాట. వాళ్ళిద్దరూ ప్రక్కన ఉన్నారు. ఈ లక్ష్మారెడ్డి ఈరోజు ఆయన మార్నింగ్ భోజనం తీసుకునేటప్పుడు ఆయన పరిచయం అయ్యాడు అనమాట.
అంటే దేని గురించి గొడవ జరిగింది?
పెట్టి ఇష్యూ అండి, మాట మాట అనుకుని కొట్టుకున్నారు అనమాట. అంతే, ఇంకేం లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు మద్యం మత్తులో ఉన్నారు సార్ ఆ టైంలో ఏమన్నా?
ఆ భోజనం చేయకముందు వీళ్ళు ముగ్గురు కూడా మద్యం తీసుకున్నారు. తర్వాత ఇక్కడ మధ్యాహ్నం భోజనం ఇక్కడే చేశారు, డైమండ్ పార్క్ దగ్గర చేశారు. తర్వాత ఈ చిన్న గొడవ జరిగి కర్రతో కొట్టడం జరిగింది తల మీద.
ఇప్పుడు నిందితుడు ఎక్కడ ఉన్నారు సార్? ఇప్పుడు నిందితుడు?
నిందితుడు అదుపులో తీసుకున్నాం ఇప్పుడే.
Right sir, thank you.
Thank you.
Thank you. Thank you.